దయచేసి వినండి, రైలు నెంబర్ 1234 వెళ్ళేదానికి రెడీగా ఉన్నది. ఏసీ మళ్ళీ వెళ్దామండి, మనం కూడా వెళ్దాం. టికెట్ కనిపించట్లేదు, 360 రూపీస్. మేము 3 నెంబర్స్ వచ్చాము. అక్క హాయ్.
హాయ్.
train ఎక్కాము, బయలుదేరేదానికి రెడీగా ఉంది. ఇంతకు మేము ఎక్కడికి వచ్చాము ఇందాక చెప్పాను కదా, kailasagiri అండి. Vizag famous Kailasagiri. Kailasagiri Rope line మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎక్కుతాంగా.
Kailasagiri. ఆహా!
ఇంకెట్ట పోతావు, బస్ ఎక్కాలి నువ్వు.
అదే మేలు బస్సులో కంటే.
అబ్బా బుజ్జి ఫ్యాన్ ఉంది, ఏసీ అయిపోయాయంట. బుజ్జి ఫ్యాన్ ఉంది, నాకు గాలి వస్తూ ఉంది. మా అక్క నన్ను చూసి తిట్టుకుంటా ఉంది నేను ఫ్యాన్ కింద కూర్చున్నానని.
బావునా?
గాలి వచ్చిద్దిలే train బయలుదేరితే.
రానులే.
సరే అనౌన్స్మెంట్ చెప్పు, train అనౌన్స్మెంట్ చెప్పు.
ఏమని?
చెప్పు
మా పాప బాగా చెప్పొద్దు, నాకు తెలీదు.
నువ్వు చెప్పు. చిత్తూ train ఎక్కాము. మా పాపకు భలే ఇష్టం అండి పాపం train అంటే.
ఇది train కాదులే తల్లి, బుజ్జిది train లాగా కాదు.
బొమ్మ train, toy train.
అవును.
కింద పట్టాలు ఉన్నాయి. train అవుట్లుక్ చూడండి. ఉరి ఉరి ఆయన అక్కడ చూడు, కిటికీలో చెక్కేస్తున్నాడు.
కిటికీలో చెక్కేసాడు.
అవుట్లుక్ చూడండి.
కిటికీలో దూరేయొచ్చు. ఎంత ఇతరైనా దూరొచ్చు.
అదే ఈ తలుపుల కంటే ఫ్రీగా ఉన్నాయి.
హ్మ్.
బయలుదేరుతుంది. దయచేసి వినండి, రైలు నెంబర్ 1234
రైలు నెంబర్ 2, 3, 4 అంతే.
kailasagiri టు ఎక్కడికి వెళ్తుంది నాకు తెలియదు. బయలుదేర మళ్ళీ రిటర్న్ కైలాసగిరికి వస్తుంది.
కైలాసగిరికే వస్తది మళ్ళీ. kailasagiri చుట్టూ తిరిగి.
రెడీగా ఉన్నది. ఇప్పుడే లోకో పైలట్ డోర్ వేస్తున్నాడు. ఇంక బయలుదేరదాం.
సిగ్నల్ వచ్చేసాయి.
గ్రీన్ సిగ్నల్ పడింది.
గ్రీన్ సిగ్నల్ వచ్చేసాయి. రెండు పక్కల తల ఉంది దీనికి. రెండు పక్కల ఉంది.
వందే భారత్ లాగా అనుకోండి, రెండు సైడ్లు లోకోస్ ఉన్నాయి.
ఆ! ఇప్పుడు మేము వచ్చేటప్పుడు పట్టాలు దాటి వచ్చాము తెలుసా మీకు? ఎంత పెద్ద పట్టాలు దాటి వచ్చామంటే అంత పెద్దవి దాటి వచ్చాము.
మళ్ళీ సిగ్నల్ ఇష్యూ వచ్చినట్టుంది, హార్న్ కొడతా ఉన్నారు.
అదే.
ఆహా, వీళ్ళ కోసం train ఆపింది.
హ్మ్.
రండి రండి, కమాన్. అదిగో పట్టాలు కనిపిస్తున్నాయి చూసారా?
ఆ! అవే పట్టాలు దాటుకొని వచ్చాం. హ్మ్. జాగ్రత్త ఎవరన్నా దాటేవాళ్ళు. ఓకే.
ఫుల్ బిజినెస్ అయితే, చాలా మంది ఎక్కేశారు.
హ్మ్.
బయలుదేరింది
బయలుదేరింది.
బయలుదేరింది బయలుదేరింది. ఇక్కడ బుజ్జి పార్క్ ఉంది. ఇది వెహికల్స్ వచ్చేదంటే కార్లు, బస్సెస్, బైక్లో కూడా రావచ్చు. ఆటోలు అలా లేదండి, కింద దాకే ఆటో లిమిట్. చాలా చిన్నగా పోతుంది.
రోడ్లో నుంచి వెళ్తుంది, రోడ్లో నుంచి వెళ్తుంది. వావ్! అది చూడండి బీచ్, బీచ్ కనిపించిందా? అద్దండి, వెరీ నైస్. వావ్, బాగా ఉందండి. కెమెరాలో కొంచెం తక్కువ కనిపిస్తుంది, చాలా పెద్దది. ఓరి నాయన, సగమే కనిపిస్తుంది, సగం మాయం అయిపోయింది ఎండకి. అక్కడంతా కనిపించట్లేదు కదా, బ్యాక్ సైడ్ మాకు కూడా కనిపించట్లేదు ఎండ వల్ల అనుకుంటా. మొత్తం ఎండిపోయిన చెట్లు, ఎండ చిన్నగా లేదు. అన్ సీజన్లో వస్తే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ట్రాక్ సైడ్ చూడండి, చిన్నగా పోతుంది, 10-20లో పోతుంది. మొత్తం ఎండిపోయిన చెట్లు. kailasagiri, visakhapatnam. ఇక్కడ ఏం లేదు, కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను. మంచి ప్లేస్ వస్తుందండి, మంచి ప్లేస్ వస్తుంది. train మొక్కుతుంది పైకి ఎక్కలేక. ఇప్పుడు చూడండి, మీకు అది కనిపించేదంతా బీచే, మొత్తం బీచ్. స్కై లాగా కనిపిస్తుంది కదా మీకు, స్కై కాదు అది, బీచ్ అది. వావ్, ఆయన ఆడేదో భయంగా ఉంది. వావ్, అది అనుకుంటా ఋషికొండ, ఋషికొండ అది అనుకుంటా, నాకు ఐడియా లేదు. చూడండి అలలు ఎలా వస్తున్నాయి, భలే ఉంది అసలు. అక్క ఓర్ నాయన, స్టాప్ స్టేషన్, రైల్వే స్టేషన్. భలే ఉంది. కింద ఇల్లులు చూసారా, అపార్ట్మెంట్లో అంత చిన్నవి కనిపిస్తున్నాయి మనకి.
వారనాయన మొత్తం ఎర్రగా ఉంది. దిగి మనం మళ్ళీ కూడా ఎక్కేసేవచ్చు, అంత ఫాస్ట్ పోతుంది ఇది. మొత్తం కొండలే. కొండలు దిగుతున్నట్టుంది ఇప్పుడు, డౌన్లో ఉంది. కొండలు చూసారు ఎలా కట్ చేసేస్తున్నారు. పక్కనే చెట్లు వేస్తున్నారు, భలే ఉన్నాయి చెట్లు అసలు. ఎదురు మా అక్క అటు సైడ్ కూర్చోంది, ఇటు సైడ్ ప్లేస్ లేదని అటు కూర్చోంది. ఎదురు చెట్లు ఇవన్నీ. వావ్, మంచి వ్యూ పాయింట్ వస్తుంది, వ్యూ పాయింట్ వస్తుంది. వాళ్ళు ఎవరో కాలేజ్ సినిమా కట్టేస్తారు. వావ్, ఓయమ్మ చాలా కొండలు ఉన్నాయి వైజాగ్లో, చుట్టూ కొండల్లో ఉంది ఈ ఊరు కూడా. స్లోగా వెళ్తుంది. స్టాప్ వచ్చినట్టుంది, స్లోగా వెళ్తుంది. రోడ్డు చూసారా? ఏ రోడ్ రోడ్ బస్సులో వచ్చే రోడ్డు ఇది. వావ్, చూడండి రోడ్ మీద చల్లగా ఉంది. అబ్బా, ఇప్పుడు చూడండి ఓవరాల్ లుక్ visakhapatnam. ఇటు సైడ్ నుంచి, ఇందాక అటు సైడ్ నుంచి చూసారు, చాలా చిన్నది కనిపిస్తుంది. వావ్, భలే ఉందండి. మళ్ళీ బీచ్ కనిపిస్తుంది. బీచ్ ఈ ఎండ వల్ల సరిగ్గా కనిపించట్లేదు, చాలా చిన్నవి ఉన్నాయి.
అబ్బా చాలా పెద్దది. అన్నీ ఇరుక్కో ఇరుక్కో ఉన్నాయి హౌసెస్ అన్నీ, దగ్గర దగ్గర దగ్గరగా ఉన్నాయి. చింత చెట్టు. నేను కొంచెం ఫాస్ట్గా పెట్టేస్తాను ఇది, అంటే మరీ స్లో వెళ్తుంది కదా, నేను ఫాస్ట్గా పెట్టేస్తాను చూడండి. Beach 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 చూసారా? ఆ బ్యాక్ సైడ్ అంతా కనిపించట్లేదు ఎండకి అసలు. ఏ మొన్న అయినా చాలా హైట్లో ఉన్నాం మనం. చల్లగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు kailasagiri వస్తే ఈ toy train ని. మనం ఆ లాస్ట్ నుంచి వచ్చాము. ఫిషింగ్ హార్బర్ వాళ్ళ ఉంది. అలలు చూసారు ఎలా కనిపిస్తున్నాయో? దగ్గరకు చూసాను నేను, జూమ్ చేశాను. ఇదండి అలలు. వాళ్ళు ఎవరో ట్రాక్ మీద నడిచి వెళ్తున్నారు, వాళ్ళకి వినిపినట్లు అసలు. కార్నర్ కొడితే బాగున్నాయని.
భలే ఉందండి అసలు, మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా రావాలి. వచ్చిన వాళ్ళు మాత్రం train మాత్రం ఎక్కద్దు. అంటే ఇది ఎక్కారంటే మొత్తం కవర్ చేసేవచ్చు, ఓవరాల్గా చూసేవచ్చు. అడల్ట్కి ఏసీ అయితే 170, నార్మల్ అయితే 120. చైల్డ్ నేను చూడలేదు, 120 అనుకుంటా ఏసీ అయితే, నార్మల్ 80 70 ఉంటుంది. ఇప్పుడు దగ్గరకు వచ్చాను చూడండి. అమ్మో చాలా పెద్దది, చిన్న హౌసెస్ లేవు, మొత్తం అపార్ట్మెంట్సే. 90% అపార్ట్మెంట్సే ఉన్నాయి, చిన్నవి చాలా తక్కువ ఉన్నాయి హౌసెస్. ఓ నాయన, kailasagiri ఇది నేమ్ అండి. నేమ్ మా ట్రైన్ నుంచి అయింటే బాగుండేది. నేమ్ kailasagiri. వా, చెట్లు వల్ల చల్లగా ఉంది. నేను ఇది ఫాస్ట్గా పెడతాను, మరీ స్లోగా ఉంది. kailasagiri బయట నుంచి బాగా కనిపించేది, బట్ నేను అట్లేను కదా. ఇప్పుడు ఘాట్ సెక్షన్ దాటేసాం మనం. బుజ్జి ఘాట్ అనుకోండి. గెద్ద అండి, గెద్ద. మనకి ఇక్కడ నుంచి చూస్తుంటే బీచ్ దగ్గర అవతల ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ కాదు, చాలా దూరంలో ఉంది. ఇదండి అవతల ఉన్నట్టే కనిపిస్తుంది. అమ్మ చాలా టైం వచ్చింది. నేను సగం కట్ చేసేస్తాను, కట్ చేసి బాగున్న బిట్సే పెడతాను నేను.
వచ్చేసినట్టుంది, వచ్చేసినట్టుంది. నేను బాగున్న చోట నేను తీస్తాను. బా, ఇక్కడ బీచ్ కామన్ అయిపోయి వీళ్ళు సరిగ్గా వెళ్ళట్లేదు. అదే మన సైడ్ అంటే దుమ్ము దులిపేసేవాళ్ళు, అసలు ఖాళీగా ఉండదు. Nellore లో అయితే చిన్నగా ఉండరు జనాభా. వచ్చేసాం రోప్ లైన్ దగ్గరికి వచ్చేసాం. ఇందాక వచ్చాం కదా రోప్ లైన్ సైడ్. మనం వెళ్ళేటప్పుడు కూడా రోప్ లైన్లో వెళ్ళాలి. నేను అది కూడా ఒక క్లిప్ పెడతాను. వచ్చేసాం, వచ్చేసాం. దాని రోప్ లైన్ ఏదో ప్రాబ్లం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్ళాలి. అది కూడా వెళ్తుంది. వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తుంది మా అక్క, భయపడుతుంది. ఇప్పుడు ఇట్లా మనం నడిచి వెళ్ళింది ఇట్లానే. లోపల చాలా మందే ఉన్నారు. నేను అన్ని సాహసాలు చేయలేను, నేను అన్ని సాహసాలు తినేసా, తిన్నాసింది. ఇప్పుడు దిగేస్తున్నాము. కానీ బాగుంది బుజ్జి journey, బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఎలా ఉందక్క?
సూపర్.
ఎలా ఉందా? బాగుందా? Train ఓవరాల్ లుక్ చూపిస్తా చూడండి.
భలే ఉంది అసలు.
ఒక్కటే ఏసీ భోగి, ఇది ఏసీ భోగి. బాగుంది ఏసీ భోగి కూడా. కానీ ఏసీ అంతగా లేదు, నాకు అర్థమవుతుంది లోపల ఏం లేదు. వెనక ఇంజను, అదే generator engine. Overall look, train look, ice cream. ఇదండి ఓవరాల్ లుక్. ఇప్పుడు మనం ఎక్కడో ఒకటి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అవ్వాలి, వెళ్దాం. ఈ toy journey ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతటితో అయిపోయింది, ఓకేనా? ఇది ట్రాకు, దీని ట్రాకు, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.